2024లో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
లోకేష్ బాబే.
ఎందుకు?
ఆయన చాలా మంచి పనులు చేస్తున్నాడు.
హ్మ్.
మేము బతుకు తెరువు కోసం పెట్టుకుంటే మాకు అదిగో టిఫిన్ బండి ఇప్పించారు.
హ్మ్.
ఆ టిఫిన్ బండి మీద నా బతుకు తెరువు నడుస్తుంది.
హ్మ్.
ఆయనే గెలవాలని కోరుకుంటున్నాను నేను.
హ్మ్. మీ ఎమ్మెల్యే ఏం చేయట్లేదా?
మాకు అసలు ఏం అవకాశాలు లేవు.
ఆ!
మాకు ఇల్లు లేదు. ఇంటి రైతు కూలి పెట్టుకున్న రైతు కూలి రాలేదు.
హ్మ్.
ఎన్నిసార్లు సిఆర్డిఓ చుట్టూ తిరిగినా కూడా ఏదీ రావట్లేదు.
హ్మ్.
అదేమంటే ఆయనేమో పట్టించుకోవట్లేదు.
హ్మ్.
నాకేమో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
హ్మ్.
నా పరిస్థితి, మా ఆయనకు ఆరోగ్యం బాగోదు.
హ్మ్.
ఎన్నిసార్లు సిఆర్డిఓ చుట్టూ తిరిగినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
మంగళగిరి గెలిస్తే, మంగళగిరి లోకేష్ గెలిస్తే చేస్తాడనుకుంటున్నావా?
చేస్తాడని అనుకుంటున్నాం.
హ్మ్.
తప్పనిసరిగా లోకేష్ బాబే రావాలి.
హ్మ్.
ఎందుకంటే ఇంతమంది పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చాడు ఎర్రబాలెంలో.
ఎర్రబాలెంలో అదిగో ఇళ్ళ స్థలానికి పెడితే మళ్ళీ మాకేందో లోన్ ఉందంట, ఆ లోన్ మీకు రాదని చెబుతున్నారు.
హ్మ్.
మరి నేను ఎలా బతకాలి ఏంటి? నా భర్త పరిస్థితి బాగోలేదు.
హ్మ్.
ఇల్లు ఆ స్థలాలు ఇచ్చాడు, అవి అంతే ఆగిపోయినాయి.
హ్మ్.
విఆర్ఓని అడిగితే నీకు లోన్ రాదమ్మా అని చెబుతున్నాడు.
హ్మ్.
మరి మా పరిస్థితి ఏంటి?
ఇళ్ల స్థలాలైతే మీరే అడ్డుకుంటున్నారంట కేసులేసి.
మాకు మేమేం లేదండి, మేమేం అడ్డుకోలేదు.
హ్మ్.
అన్నీ అపవాదులు.
హ్మ్.
అపవాదులు అవన్నీ.
హ్మ్.
రాజధాని రైతుల దాంట్లో ఇస్తే ఎట్లాగా, వేరే దాంట్లో
అదేగా వేరే భూములు ఇస్తే బాగుండేది. రాజధాని భూములు ఇచ్చాడు రైతులు, మరియు వాళ్ళ కాడికి లాక్కోవటం న్యాయం కాదు కదా.
వాళ్ళు.
Please like and subscribe Eagle Andhra.